అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల డిమాండ్లపై శుభవార్త చెప్పిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి చందాదారులకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద చెల్లించే కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచేందుకు కేంద్రం సానుకూలత వ్యక్తం చేసింది. కనీస పెన్షన్ సహా పలు డిమాండ్ల సాధనకు ఏళ్లగా పోరాటం చేస్తున్న ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఆందోళన కమిటీ శనివారం ఈ విషయాన్ని వెల్లడించింది. ఇటీవల కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయాతో జరిపిన చర్చల్లో సానుకూల స్పందన వచ్చినట్లు పెన్షనర్ల సంఘం వెల్లడించింది. ఇదే జరిగితే దేశంలో డెబ్బై ఎనిమిది లక్షల మందికి ప్రయోజనం కలగనుందని కమిటీ తెలిపింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద చెల్లించే కనీస పెన్షన్ను ఏడు వేలకు పెంచాలని కమిటీ ఎప్పటి నుంచో ఆందోళన కమిటీ కోరుతుంది. దీంతో పాటు పెన్షనర్లు వారి జీవిత భాగస్వామికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలన్న డిమాండ్లు కూడా ఉంది. అధిక పెన్షన్కు సంబంధించిన దరఖాస్తుల్లో తప్పులు సవరించాలని కోరుతున్నారు. వాస్తవానికి బడ్జెట్లోనే పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ప్రకటన రాకపోవడంతో పెన్షనర్లు ఒకింత నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలో కార్మిక శాఖ, ఆర్థిక శాఖతో శుక్రవారం ఆందోళన కమిటీ భేటీ అయ్యింది. త్వరలోనే సమస్యకు పరిష్కారం చూపుతామని మాండవీయ హామీ ఇచ్చినట్లు కమిటీ జాతీయ అధ్యక్షుడు అశోక్ రౌత్ వెల్లడించారు. మరోవైపు ఈపీఎస్ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగనుంది. ఈ భేటీలో వడ్డీ రేట్లపై నిర్ణయం తీసుకోనున్నారు. Thank you for watching this video.